రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులుగా ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ప్రజలకు వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. ఈ నెల ఆరు లేదా ఏడున రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించింది. మరో రెండు రోజులు అధిక ఉష్ణోగ్రతలు యథావిధిగా కొనసాగుతాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. శుక్రవారం హైదరాబాద్లో నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కాగా రెండు రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ విధించామని, ఆరవ తేదీ నుంచి ఎల్లో అలర్ట్ వస్తుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ విధించామని తెలిపారు. ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచిస్తున్నారు.
ఈరోజు రేపు కూడా ఈ యొక్క అక్కడక్కడ కూడా రాష్ట్రం అంతా కూడా మేము ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటారని, ఈ ఎండ తీవ్రత నుంచి మేము వారిని కాపాడాలనేసి ఒక అవగాహనతో వాళ్ళకి ఎప్పటికప్పుడు ఈ యొక్క ఎండ తీవ్రతను బట్టి ఒక కలర్ కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. ఈ రోజు రేపు కూడా ఈ ఆరెంజ్ అలర్ట్ జరుగుతుంది. తర్వాత ఎండ తీవ్రత అనేది క్రమేపీ తగ్గుముఖం బట్టి ఎల్లో అలర్ట్ కింద అవ్వడం జరుగుతుంది. తీవ్రత అనేది తగ్గుతున్న వల్ల ఎల్లుండి అయితే మేము ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరుగుతుంది. తర్వాత ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో రాష్ట్రం అంతా కూడా స్వల్పంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. వీటితో పాటు అక్కడక్కడ కూడా ఈదుడుగాలు, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం అయితే నెలకొల్పబడుతుంది అనేసి ఒక అంచనా వేయడం జరుగుతుంది.